Hi friends, welcome to our channel. So Game Changer నుంచి ఒక అదిరిపోయేటువంటి బ్లాస్టింగ్ అప్డేట్ ఒకటి వచ్చేసింది. అదేంటంటే ప్రీ రిలీజ్ ఈవెంట్. సో మొన్నటి వరకు గోదావరి జిల్లాలో జరుగుతుంది, పవన్ కళ్యాణ్ గారు గెస్ట్గా వస్తారు, అది ఇది ఇది అది అని చెప్పేసి రకరకాలుగా మాట్లాడుకున్నారు. కాకపోతే సాధారణంగా నార్మల్గా చేస్తే ఆయన shankar ఎందుకు అవుతారు? ఒక రామచ్చ మచ్చ లాంటి సాంగ్ని, ఒక కాలేజ్ బ్యాక్ డ్రాప్ ఉన్నటువంటి సాంగ్ని కాలేజ్లోనే రిలీజ్ చేశారు ఆయన. సో ఆయన మోడ్ ఆఫ్ ప్రమోషన్స్ని మొదలు పెట్టేశారు రామచ్చ అనేటువంటి దా దాంతోనే, ఆ సాంగ్తోనే. దాని తర్వాత మనకి టీజర్ అనేది లక్నోలో లాంచ్ చేశారు. టీజర్ని సాంగ్ని ఇంత ఘనంగా లాంచ్ చేసినటువంటి ఒక డైరెక్టర్ మరి ప్రీ రిలీజ్ ఈవెంట్కి అంతకు మించి ఆలోచిస్తారు కదా. సో ఇప్పుడు ప్రీ రిలీజ్ ఈవెంట్ అనేది అఫీషియల్గా వీళ్ళు ఎక్కడ లాంచ్ చేస్తున్నారు ఏంటి అనేది మనకు వచ్చేసింది. సో వీళ్ళు ఒక ట్యాగ్ లైన్ పెట్టారు. అదేంటంటే the first ever pre release event of Indian cinema in U S A. ఇప్పటి వరకు కూడా ఏ భారతీయ చలనచిత్ర రంగంలో కూడా ఏ సినిమా కూడా ఇప్పటి వరకు USA లో ప్రీ రిలీజ్ ఈవెంట్ అనేది జరగలేదు. సో బేసిక్లీ సౌత్ సినిమాలోనే ప్రీ రిలీజ్ ఈవెంట్ అనేది భారీగా జరుపుకుంటారు. నార్త్ వాళ్ళకి ప్రీ రిలీజ్ ఈవెంట్ లాంటివి ఏమి ఉండవు అనమాట. సో మనమే చాలా హ్యూజ్ లెవెల్లో చేస్తూ ఉంటాం ప్రమోషన్స్. సో shankar గారి మార్క్ ప్రమోషన్స్ అనేవి జరగబోతున్నాయి. మొట్టమొదటిసారి సౌత్ లాంగ్వేజ్లో ఏ సినిమా కూడా ఒక USA లో ప్రీ రిలీజ్ ఈవెంట్ అనేది జరగలేదు. సో ఆ హ్యాష్ ట్యాగ్తో, ఆ కొటేషన్తో మన ముందుకు వచ్చారు game changer టీమ్. డిసెంబర్ ఇరవై ఒకటో తారీఖున ఆరు గంటలకి ప్రీ రిలీజ్ ఈవెంట్ అనేది USA లో Curtis Culver Center four triple nine Norman Forest Garland అనేటువంటి ఆ ఏరియాలో ఎగ్జాక్ట్గా ఆరు గంటలకి జరగబోతుందట. సో ఇది mega mass event in the U S A అని చెప్పేసి చాలా వాళ్ళు ప్రౌడ్గా లాంచ్ చేయడం జరిగింది game changer టీము. దానికి సంబంధించినటువంటి ఒక పోస్టర్ కూడా రిలీజ్ చేయడం జరిగింది. మరి shankar గారు అయితే నాకు తెలిసి చాలా ప్రెస్టీజియస్గా తీసుకుని ఉంటారు. ఎందుకంటే గత సినిమా కొంచెం నిరాశపరిచింది కాబట్టి, కొంచెం కాదు, చాలా నిరాశపరిచింది కాబట్టి ఏ ఒక్క ఆస్పెక్ట్లో కూడా game changer ని తగ్గనివ్వకూడదు అనేటువంటి ఉద్దేశంతోనే ఆయన రామచ్చాని కాలేజీలో లాంచ్ చేశారు, టీజర్ని లక్నోలో లాంచ్ చేశారు. ఇప్పుడు ప్రీలీజ్ ఈవెంట్ని ఎవరు లాంచ్ చేయనటువంటి విధంగా USA లో ఒక పెద్ద భారీ ఈవెంట్ చేయబోతున్నారు. సో ఈవెంట్ తర్వాత హైప్ అనేది నెక్స్ట్ లెవెల్కి వెళ్ళిపోద్ది. మరి ఆ ప్రీలీజ్ ఈవెంట్లో గెస్ట్లని ఎవరు అని పిలుచుకొస్తారు, ఎవరు అంటే కొంచెం shankar గారు రేంజ్కి తగ్గట్టుగా ఆయన మరి ఎవరిని ప్లాన్ చేశారో ఆ సినిమాకి తగ్గట్టుగా మరి ఏమో తెలియదు. ఆ గెస్ట్లు అవన్నీ లిస్ట్ కూడా అతి త్వరలోనే మన ముందు ప్రకటిస్తారు. సో ఇప్పటివరకు అయితే ఇది ఒక రేర్ రికార్డ్ అని చెప్పేసి అనుకోవాలి USA లో ప్రీ రిలీజ్ ఈవెంట్ అనేది. సో టైటిల్ తగ్గట్టుగానే గేమ్ చేంజింగ్ ప్రమోషన్స్ చేసుకుంటా ముందుకు తీసుకెళ్ళిపోతున్నారు shankar గారు. సో ఆ ప్రీ రిలీజ్ ఈవెంట్ తర్వాత ఖచ్చితంగా హైప్ అనేది నెక్స్ట్ లెవెల్కి వెళ్ళిపోతుంది, దాంట్లో సందేహం ఏం లేదు. సో డిసెంబర్ ఇరవై ఒకటో తారీఖున ఆరు గంటలకి USA లో the first ever pre release event of Indian cinema అనేది వీళ్ళు లాంచ్ చేసేస్తున్నారు.